నమస్తే, welcome to Suman T V Siddipet. Siddipet జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర బీజేపీకి సంబంధించిన జిల్లా నాయకులు నిన్న బడ్జెట్లో భాగంగా అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగిందనే విషయాలు వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు నిన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఇది పూర్తిగా వాస్తవాలకు విరుద్ధమైన బడ్జెట్. ఇది తన ఎన్నికల మేనిఫెస్టోలో తన ఎన్నికల హామీలో ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలను ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేని బడ్జెట్ ఇది. ఏ ప ఏ పద్దు చూసినా ఏది చూసినా కూడా అన్నీ కూడా అవాస్తవాలే అందులో కనబడతా ఉన్నాయి. అది నిజంగా ఆ బడ్జెట్ అది బడ్జెట్ లాగా లేదు, అది ఒక అప్పుల పత్రం లాగా ఉన్నది. ఏదైతే గత ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సుమారు ఆరున్నర లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఏదైతే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందో ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కదా అదే బాటలో పయనిస్తూ ఇలా మళ్ళొక సుమారు దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తామని ఇలా ఏదైతే చెప్పడం ఉన్నదో ఇది ప్రజలను నిజంగా ఇది మభ్య పెట్టడము, ఈ రాష్ట్రాన్ని ఇలా ముందుకు తీసుకుపోవడం కాదు, ఈ రాష్ట్రాన్ని ఇలా రాష్ట్ర భవిష్యత్తును ఇలా అంధకారంలో తీసుకుపోతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడ కూడా వాస్తవానికి దగ్గరగా లేదు ఈ బడ్జెట్. ఇలా అనేక హామీలు ఇచ్చిర్రు. ఇలా రైతులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన నిధుల ప్రస్తావన లేదు. ఇలా ఏదో ఇలా రైతు రుణమాఫీ చెప్తా ఉన్నారు. ఇలా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ ఒకవైపు జరగకపోగా ఇంకొక వైపు నువ్వు ఇచ్చిన రైతు బంధు రైతు భరోసా విషయం కావచ్చు, ఇలా కౌలు రైతుల విషయం కావచ్చు, రైతు లేకుంటే ఐదు వందల రూపాయల బోనస్ విషయంలో ఇలా ఏమంటారు, బోనస్ విషయంలో దొడ్డోట్లకు కాదు, ఇలా కేవలం సన్న రకాలకు మాత్రమే ఇస్తున్నారు. నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో సన్న రకాలని చెప్పినావా, మొత్తం ఓట్లను చెప్పినావా? అంటే ఇలా రైతులను మొత్తం కూడా నువ్వు ఎట్లయితే కాంగ్రెస్ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందో ఇలా అదే బాటలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయాణిస్తూ ఉన్నది. ఇంకొక వైపు ఇలా మహిళల విషయంలో ఇలా మహిళల విషయంలో నువ్వు అధికారంలోకి రాగానే ఇలా మహిళలకు గృహం లక్ష గృహలక్ష్మి పథకాన్ని ప్రవేశపెడతా అని చెప్పినావు. ఏ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇలా నిరుపేదలందరూ కూడా ఇలా ఇల్లు కట్టిస్తా అని చెప్పినావు. ఇలా బడ్జెట్లో ఆ ప్రస్తావన లేదు. ఇంకొక వైపు మహిళ మహిళలందరూ కూడా ఇరవై వందల రూపాయలు ఇలా ఇస్తా అని చెప్పినావు. ఎనిమిది నెలలు అయితే నువ్వు అధికారంలోకి వచ్చి దాని ప్రస్తావన లేదు. అదేవిధంగా ఇలా నిరుద్యోగ యువతకు కొత్తగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నావు, లేకుంటే ఇక వాళ్లకు ఐదు లక్షల ఇలా ఏదైతే గ్యారంటీ కార్డు అని చెప్పినావు, ఏది కూడా ఇలా బడ్జెట్లో చెప్పకుండా ఇలా తప్పుదోవ పట్టించే బడ్జెట్ ప్రవేశపెట్టినావు. ముఖ్యంగా ఈరోజు నువ్వు కేంద్ర బడ్జెట్ మొన్న ముఖ్యమంత్రి గారు విమర్శిస్తూ తెలంగాణకి ఏమి ఇచ్చిందని నువ్వు ప్రస్తావించినావు. ఇలా నిన్ను అదే అడుగుతా ఉన్నాం. ఇలా మరి ఇలా సిద్దిపేట నియోజకవర్గము, ఇలా సిద్దిపేట ఉమ్మడి జిల్లా నుంచి ముగ్గురు ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఇలా నీ అసెంబ్లీకి పంపిస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మరి ఈ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రస్తావన నువ్వు నీ మేనిఫెస్టో నీ బడ్జెట్లో చేసినావని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.
చెప్పండి సార్.
నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కోట్ల తొంభై ఒక్క లక్షలతో బడ్జెట్ని ప్రవేశ ప్రవేశపెట్టిన బడ్జెట్ అది అంకెల గారిగా ఉందని నేను మనవి చేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యా గ్యారెంటీలకు ఏ విధమైన బడ్జెట్లు కేటాయించకుండా ఈ ఆరు గ్యారెంటీలను తిరోధకాలు ఇచ్చే విధంగా ఉందని నేను మనవి చేస్తున్నాను. ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేసేదానిక భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని మనవి చేస్తున్నాను.
గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా ప్రజలకు మోచేతికి బెల్లం పూసి అరచేతిని నాకిచ్చే రకంగా అంకల్ గారెడిగా ఉన్నది తప్ప వాళ్ళు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి మహిళా మహిళలకు భరోసా కానీ, ఏదైతే గృహలక్ష్మి కింద వాళ్ళకి ఇస్తున్న ఇస్తా అన్న ఇరవై వందల రూపాయలు కానీ, ఏదైతే కళ్యాణం చేసుకుంటే ఆడపడుచుకి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం పెడతా అని ఇచ్చిన హామీ అయితే కానివ్వండి, ఏదైతే వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చిన హామీ అయితే కానివ్వండి, ఏదైతే ఇండ్లు లేని కుటుంబాలకు ఇండ్లు ఇల్లు ఉండి ఇల్లు లేకుండా నూట ఇరవై గజాల జాగుండి ఇల్లు కట్టుకున్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి గృహం కింద వాటి ప్రస్తావన కానివ్వండి, ఏదైతే నిరుద్యోగ భృతి ఐదు వేల రూపాయలు ఇస్తా అన్నటువంటి నిరుద్యోగ యువతకు హామీ ఇచ్చినటువంటి హామీల్లో కానీ ఏ ఒక్కటి కూడా బడ్జెట్లో వారి ప్రస్తావన లేకుండా అంకల గారిడి తప్ప ఏమి లేదు.
నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో గతంలో ఈ ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్ళి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఏ ఒక్క పథకాన్ని కూడా పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడం ఇది చాలా దురదృష్టకరం. దీనిని మేము భాజపా తరఫున ఖండిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా సరైన విధంగా అమలు చేయడం లేదని, అలాగే నిన్న బడ్జెట్ విషయానికి మాత్రం బీజేపీ నాయకులు అసంతృప్తి జ్వాలలు అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, Suman Tv, Siddipet.